అయిపోతుంది. ఈరోజు వీర్నపల్లి మండలంలో మరి ఎన్టీ రామారావు మాజీ మంత్రి మరి స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు తొంభై ఆరవ జయంతి ఈరోజు వీర్నపల్లి మండలంలో మరి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇలాంటి ఈ కార్యక్రమం ఈరోజు ఏ రాష్ట్రంలోనైనా, జిల్లాలో అయినా, మండలంలో అయినా, గ్రామాల్లో అయినా మరి ఆయన చేసినటువంటి పార్టీకి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఈరోజు గుర్తు చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మరి ఈరోజు దీన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే పార్టీని స్థాపించినటువంటి నాయకుడు మహానాయకుడు కాబట్టి ఈరోజు ఆయన అడుగుజాడలో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు మరి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి రానున్న రోజులలో కూడా దీని దీని పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని మరి దీన్ని మరి పునాదిగా తీసుకురావాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు దయచేసి అందరూ ఆలోచించాలి. మరి ఏదైతే నడుస్తుందో మరి మన తీరు మరి ఆ రోజు ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి పటేల్ వ్యవస్థను రద్దు రద్దు చేసి మరి మన తెలుగు జాతి కొరకు, ఆత్మగౌరవం కొరకు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకుడు మరి నందమూరి తారక రామారావు. మరి ఈరోజు ఆయన చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అవి ఏంటంటే ఆ రోజుల్లో మరి వృద్ధులకు డెబ్బై రూపాయల పింఛన్ ఇచ్చినటువంటి ఘనత మరి ఎన్టీ రామారావు గారికి దక్కింది. మరి అదేవిధంగా రెండు రూపాయల కిలో చొప్పున బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. మరి నిరుపేదలకు సైకిళ్ళు కావచ్చు, మరి ఇస్త్రీపెట్టెలు కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు, మరి రోడ్లు, హై స్కూలు, ప్రరిగోడలు, రోడ్లు, ఇవన్నీ అనేక పనులు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అనేక పనులు చేసినటువంటి పార్టీని మనం అందరము సహకరించి మరి రానున్న రోజులలో మరి దీన్ని మనం నిలుపుకోవాలని అందరికీ నేను విజ్ఞప్తి చేసి కోరుకుంటున్నాను. మరి ఏంటంటే మరి తెలంగాణలో అనేక హామీలు ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము మరి వెయ్యి నుంచి రెండు వేల పింఛన్ అని చెప్పి ఇంతవరకు కూడా ఎవరు కూడా ఇవ్వనటువంటి ఇది కనిపిస్తూ ఉంది. బీడీ కార్మికులకు వెయ్యి నుంచి రెండు వేల పదహారులు అని చెప్పిండు, ఒంటరి మహిళలకు రెండు వేల రూపాయలు అని చెప్పిండు. మరి అనేక పనులు చెప్పి హామీలు ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈరోజు చాలామంది చూస్తున్నారు తీరును. ఏంటంటే మరి ప్రజలు ఆలోచించాలి, రేపు ప్రతిపక్షాలు నువ్వు తీసుకురావడానికి కృషి చేయాలని చెప్పని మీ అందరికీ నేను కోరుకడు కోరుకుంటున్నాను. ఎందుకనంటే నిన్నగాక మొన్న ఇంటర్మీడియట్ పిల్లలు కూడా చనిపోతే కూడా వారికి ఆర్థిక సాయం కూడా ఇంతవరకు అందించాలంటే పాపాన వేయింది మరి టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అనేక హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం తీరు.